Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో గోరుచిక్కుడుకాయలతో కర్రీ చేస్తున్నానండి. ఈ గోరుచిక్కుడుకాయలని ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా లేట్ చేయకుండా ఈ గోరుచిక్కుడుకాయల కర్రీని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా గోరుచిక్కుడుకాయలని ఇలా తుంచుకొనైనా లేదా కట్ చేసుకునైనా పెట్టేసుకుని వీటిని వాటర్ వేసి బాగా వాష్ చేసుకోవాలండి. ఓ టూ త్రీ టైమ్స్ వాటర్ వేసుకుని ఇలా వాష్ చేసుకుని పెట్టేసుకోండి. తర్వాత ఈ వాటర్ని వంపేసి వీటిని ఉడికించుకోవడానికి తగినంత వాటర్ని యాడ్ చేసుకుని టేస్ట్కి తగినంతగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుని స్టవ్ మీద పెట్టి సెవెంటీ పర్సెంట్ కుక్ అవనిద్దామండి. ఇవి సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యేలోపు ఒక మిక్సీ జార్లోకి టూ టేబుల్ స్పూన్ వేయించుకున్న పల్లీలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా కొబ్బరి తురుము, వన్ టేబుల్ స్పూన్ వెల్లుల్లి, తర్వాత వన్ టీ స్పూన్ దాకా కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని వీటిని బాగా మిక్సీ పట్టుకుని పౌడర్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసుకుని అవి కొద్దిగా హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. అందులోకి కొద్దిగా కరివేపాకుని కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న టమాటోలను కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి టమాటోలు తొందరగా వేగడానికి ఇందులో టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకుని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గనిద్దామండి. ఇలా ఐదు నిమిషాల పాటు బాగా మగ్గనిచ్చిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా టమాటోస్ అన్నీ కూడా బాగా మెత్తబడిన తర్వాత ఇందులోకి సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకున్న గోరుచిక్కుడుకాయలని కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుని టూ టీ స్పూన్ దాకా ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి. ఇలా అన్నీ బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత వీటిలోకి కర్రీకి తగినంత వాటర్ని యాడ్ చేసుకుంటూ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా వాటర్ని యాడ్ చేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని మూత పెట్టి పదిహేను ఇరవై నిమిషాల పాటు బాగా మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దామండి. ఇలా ఉడికిన తర్వాత వీటిని ఒకసారి మిక్స్ చేసుకుని ఇందాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి పల్లీల పౌడర్ ఉన్నాయి కదా, ఆ పౌడర్ మొత్తాన్ని కూడా కర్రీలోకి యాడ్ చేసుకుని మొత్తం కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని బాగా ఉడకనివ్వాలి. ఒక టెన్ మినిట్స్ పాటు ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే అండి, ఎంతో ఈజీగా గోరుచిక్కుడుకాయల కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. అలానే మన ఛానల్లో ఉన్న కర్రీస్ అన్నింటినీ కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వెళ్ళి చూడండి. చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ అన్నింటినీ కూడా ఇస్తానండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీని కనుక ఎవరైనా ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.